హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పుదీనా, కొలియాస్ పాడైపోయిన కొమ్మల్ని తీసేసి మళ్ళీ నాటుకుందాము. కొలియాస్ చూడండి మొక్క ఎలా ఉందో. ఎండాకాలంలో కూడా మిల్లీ బగ్స్ పడుతుందండి మొక్కలకి, ఫుల్లుగా పడుతుంది. మీకు కనపడుతుందో లేదో. మొక్క చూడండి ఎంత డల్ అయిపోయిందో, చనిపోయే పరిస్థితికి వచ్చింది. కొలియాస్ అందమైన మొక్క అండి, కలర్ఫుల్ మొక్క, చాలా బాగుంటుందండి మన గార్డెన్లో ఉంటే. పైన ఒక మొక్క ఉంది, కింద కూడా ఒక మొక్క ఉందండి. ఈ మొక్క మన ఇంటి ముందు ఉంటే చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అందుకని నేను కింద కూడా ఒక మొక్క పెట్టాను. కానీ కింద మొక్క కూడా డల్ అయిపోయిందండి ఈ మిల్లీ బగ్గు బట్టి. ఇప్పుడు ఈ కొమ్మలన్నీ కట్ చేసుకుందాము. ఫస్ట్ పాడైపోయిన కొమ్మలన్నీ కట్ చేద్దాము. మొక్కలకి ఇలా జరిగినప్పుడు చాలా బాధ అనిపిస్తుందండి, కానీ ఏమీ చేయలేము. బాగా హెల్దీగా పెరుగుతున్న మొక్క ఇలా అయిపోయింది. ఇంట్లో వీడియోస్ పెట్టుకుంటే సౌండ్లు బాగా వస్తాయండి. బాగా డల్ అయిందండి కొలియాస్, అందమంతా పోయిందండి. ఎంత కలర్ఫుల్గా ఉండే మొక్క అండి కొలియాస్. ఈ కొలియాస్ అందమే పోయిందండి ఈ మిల్లీ బగ్గు వల్ల. చూడండి ఎట్లా ఉందో మిల్లీ బగ్గు. ఇంకా మొక్క హెల్దీగా ఎలా ఉంటుందండి, బాగా కనపడుతుందా మీకు?
దాదాపు మొక్క మొత్తం పోయిందండి. ఈ కొంచెం హెల్దీగా ఉంది, ఇంకా ఇది ఉంచేద్దాము. ఇది కూడా కట్ చేస్తున్నానండి. కట్ చేసి మనం కొమ్మల్ని నాటుకుందాము మళ్ళీ టబ్బు నిండా. చూడండి అసలు కొమ్మ నిండా మిల్లీ బగ్గేనండి, పూర్తిగా ఎండిపోయింది. సమ్మర్లో కూడా మిల్లీ బగ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది మొక్కలు. ఇంకొంచేద్దామండి మొక్కని. ఇంకా ఈ ప్లేస్లో మనం నాటుకుందాము కొమ్మల్ని, మళ్ళీ బుషీగా వచ్చేస్తుంది. ఇందులో మంచి కొమ్మల్ని చూసి నాటుకుందామండి కొలియాస్. మిల్లీ బగ్గు లేని కొమ్మల్ని నాటుకుందాము. మిల్లీ బగ్గు ఉన్నాయి తీసేద్దాము. ఇది పూర్తిగా ఎండిపోయింది చూడండి. మిల్లీ బగ్గు ఉన్నాయి, మళ్ళీ బతకవు. ఈ కొమ్మ కొంచెం హెల్దీగానే ఉందండి, నాటుదాము. మనకి 4-5 కొమ్మలు వచ్చాయి. ఈ 4-5 కొమ్మలు నాటుకుందాము. మట్టిని లూజ్ చేస్తున్నాను.
సమ్మర్లో చాలా మొక్కలు చనిపోతాయండి, మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కూడా. సమ్మర్లో కూడా మిల్లీ బగ్స్ వస్తున్నాయి మొక్కలకి, ఇంత ఎండలున్నా కూడా. చుట్టూ లూజ్ చేస్తున్నాను ఫస్ట్. ఇలా మట్టిని లూజ్ చేసుకోవాలండి మనం కొమ్మల్ని నాటుకునేటప్పుడు, అప్పుడు బాగా నాటుకుంటాయి. ఇప్పుడు ఒక్కొక్క కొమ్మని నాటుకుందాము. కొంచెం లోపలికి నాటుకోవాలండి కొమ్మని. మనకి 2-3 మొక్కలు బతికినా చాలండి, బుషీగా పెరుగుద్ది మొక్క. మనం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి మొక్కల్ని. ఏ మొక్క ఎలా ఉంది, డల్లుగా ఉన్నాయా హెల్దీగా ఉన్నాయా అని చూసుకుంటూ ఉండాలి. ఇంకా లేదంటే మొక్కలు చనిపోతాయండి, అప్పుడు చాలా బాధేస్తుంది మనకి. ఇప్పుడు మనం 5-6 మొక్కలు నాటుతున్నాము. ఇందులో ఒక మొక్క బతికినా చాలండి, బుషీగా వచ్చేస్తుంది మొక్క. చాలా అందంగా ఉంటుందండి ఈ కొలియాస్ అయితే. కొలియాస్ చాలా కలర్స్ ఉంటాయి, చాలా కలర్స్లో కూడా ఈ కలర్ బాగుంటుందండి చాలా. ఈ ఒక్క మొక్క కూడా నాటుకుందాము.
కొలియస్ కొమ్మల్ని నాటేశానండి. మనము వాటర్కి బదులు అలోవెరా లిక్విడ్ ఇచ్చేద్దాము ఈ మొక్కకి. ఇప్పుడు పుదీనా కూడా ఇలాగే డల్ అయిందండి. పుదీనా కొమ్మల్ని కూడా తీసేసి నాటుకుందాము. తర్వాత రెండిటికి అలోవెరా లిక్విడ్ ఇచ్చేద్దాము. ఎందుకంటే డల్గా ఉన్నాయండి ఈ మొక్కలు. అలోవెరా లిక్విడ్ ఇస్తే హెల్దీగా పచ్చగా ఉంటాయి. పుదీనా అండి, పుదీనా కూడా బాగా డల్ అయింది. ఎండలో డల్ అయిపోతుందని కిందకి తీసుకొచ్చాను. కింద కూడా డల్ అయిపోతుందండి. మాకు కింద కూడా బాగా ఎండ వస్తుందండి, నీడ లేదు. అందుకని కింద కూడా మొక్కలు డల్ అవుతున్నాయి. చూడండి, ఇటువైపు అంతా పాడైపోయింది పుదీనా, ఇటంతా హెల్దీగా ఉంది. బాగొచ్చిందండి పుదీనా, బాగా పెరుగుతుంది. సడన్గా డల్ అయింది. ఈ డల్ అయిన కొమ్మల్ని కట్ చేస్తున్నాను. కట్ చేసుకుని మళ్ళీ నాటుకుందాము ఈ గ్యాప్లో. మంచి స్మెల్ వస్తుందండి పుదీనా. ఇలా డల్ అయిన కొమ్మలన్నీ కట్ చేద్దాము. నేను ప్రతిరోజు చెక్ చేస్తానండి. చేస్తూ ఉంటే ఈ రెండు మొక్కలు కనిపించాయి డల్ అయినట్టు. అందుకని ఈరోజు ఈ కొమ్మలన్నీ తీసేసి అలోవెరా లిక్విడ్ ఇద్దామనుకుంటున్నాను. రెండు టబ్బుల్లో వేసానండి పుదీనా. చిన్న బాక్స్లో కూడా వేసానండి. చాలా హెల్దీగా వచ్చింది. చిన్న బాక్స్లో చూడండి ఎంత బాగుందో పుదీనా, చాలా బాగా పెరిగింది. రెండు టబ్బుల్లో కూడా బాగా పెరిగిందండి. ఇప్పుడు కొంచెం డల్ అయింది. మనం మళ్ళీ పుదీనా నాటుకుని అలోవెరా లిక్విడ్ ఇస్తే మళ్ళీ పచ్చగా ఉంటుంది. మనం ఆల్రెడీ తయారు చేసుకుని పెట్టుకున్నాం కదా మన గార్డెన్లో అలోవెరా లిక్విడ్, మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు మొక్కలకి ఇవ్వచ్చు.
కొంచెం మట్టిని లూజ్ చేసుకుందాము. పుదీనా నాటాలి అంటే మట్టిని లూజ్ చేయాలి. ఈ కొంచెం ఖాళీలు కూడా మనం 2-3 కొమ్మలు నాటామనుకోండి, టబ్బు నిండా బుషీగా వచ్చేస్తుంది మనకి పుదీనా. ఈ కొమ్మల్ని 4 కొమ్మల్ని కట్ చేసుకుందాము. ఇలా 4 కొమ్మలు కట్ చేసుకుని నాటుకుంటే టబ్బు నిండా బుషీగా వచ్చేస్తుందండి పుదీనా. మనకు సరిపోతాయి. ఈ కొమ్మల్ని నాటుకుందాము. ఇలా నాటుకోవటమేనండి మనం. 2-3 కొమ్మలు నాటితే చాలండి, బుషీగా వచ్చేస్తుంది పుదీనా. చాలా మంచి స్మెల్ అండి పుదీనా అయితే. అన్ని కూరల్లో మనం వాడుకోవచ్చు. పుదీనా టీ అయితే బాగుంటాయండి, చాలా బాగుంటాయి. చాలా హుషారుగా ఉండొచ్చు రోజంతా పుదీనా టీ తాగితే. అందుకని నేను కిందే పెట్టానండి, మనకు అవసరమైనప్పుడల్లా పూసుకోవచ్చు పుదీనా. పుదీనా మంచి హెల్దీ అండి మనకి, మనం పెంచుకోవటం కూడా చాలా ఈజీ. అక్కడక్కడ 4 కొమ్మలు నాటుకున్నామంటే టబ్బు మొత్తం వచ్చేస్తుంది. ఈ టబ్బులో ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేసి పుదీనా కొమ్మల్ని నాటానండి. ఇంకో టబ్బులో కూడా చూసి నాటుకుందాము.
ఇది రెండవ టబ్ అండి పుదీనా. ఇందులో అంతకుముందు ఈ ప్లేస్లో బెండ మొక్కలు ఉన్నాయి, అవి ఎండిపోయినాయండి, అందుకని తీసేశాను. అందుకని ఖాళీ వచ్చింది. ఈ ఖాళీలో కూడా మనం పుదీనా నాటుకుందాము. అప్పుడు టబ్బు నిండుగా ఉంటుంది పుదీనా. మనం అన్ని కూరల్లో వాడుకోవచ్చు. ఎవరైనా కావాలన్నా కూడా ఇవ్వచ్చండి మనం. ఇప్పుడు ఇవి కట్ చేస్తుంటే మంచి స్మెల్ వస్తుందండి పుదీనా. ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేస్తున్నా. ఇప్పుడు మట్టిని లూజ్ చేద్దాము. మనం కుండీలో ప్లేస్ని ఖాళీగా ఉంచకూడదండి, ఏదో ఒకటి నాటుకోవాలి. వేస్ట్ కదా ఖాళీగా ఉంచితే. మనం తోటకూర విత్తనాలు కానీ పుదీనా, పాలకూర ఏదో ఒక విత్తనాలు చల్లుకుంటే మనకి అవసరం అవుతుందండి. ఆకుకూర మనం హ్యాపీగా తినచ్చు. ఆకుకూరలు కూడా హెల్దీ అండి, బాగా మనం పండించుకున్నాయి. అందుకని ఖాళీ ఉంచడం ఎందుకని నేను పుదీనా వేస్తున్నా. ఇలా మట్టిని లూజ్ చేసుకుని కొమ్మల్ని నాటుకుంటే ఈజీగా నాటుకుంటాయండి కొమ్మలు, మనకి హెల్దీగా వస్తుంది పుదీనా. సగం వరకు ఉందండి పుదీనా. ఆ సగం వరకు కూడా హెల్దీగా చక్కగా ఉంది, బాగుంది. ఇప్పుడు మనం కొమ్మల్ని కట్ చేసుకుందాము. 4 కొమ్మలు కట్ చేసుకుని నాటుకుందాము. 4-5 కొమ్మలు నాటితే సరిపోతుందండి, టబ్బు నిండా వచ్చేస్తుంది మనకి. సరిపోతాయండి మనకి. సరిపోతే మళ్ళీ కట్ చేసుకుందాం. నాటుతున్నాను.
మన మొక్కలు డల్లుగా ఉంటే వాటికి అలోవెరా లిక్విడ్ ఇస్తే మళ్ళీ మన మొక్కలు హెల్దీగా పచ్చగా వస్తాయండి. ఎండాకాలం చెప్పలేమండి మొక్కలు ఎలా ఉంటాయో. డల్లుగా ఉండొచ్చు, చనిపోవచ్చు, లేదంటే మిల్లీ బగ్స్ పట్టచ్చు, ఏదైనా కానివ్వండి. మనం అలోవెరా లిక్విడ్ మాత్రం తయారు చేసుకుని పెట్టుకుంటే వీటన్నిటికీ సొల్యూషన్ అండి అలోవెరా లిక్విడ్. మన మొక్కల్ని హెల్దీగా పచ్చగా ఉంచుతుంది. ఈ ఖాళీగా ఉన్న ప్లేస్ మొత్తం నాటుతున్నాను. చాలా ఈజీ అండి పుదీనాని పండించడం. 4 కొమ్మలు నాటుకుంటే సరిపోతుంది. మనం ఎప్పుడు కావాలంటే కర్రీలోకి అప్పుడు వాడుకోవచ్చు. టీలో కూడా ఫ్రెష్గా ఉన్న పుదీనాని వాడుకోవచ్చండి టీలోకి. ఇంకా 2 కొమ్మలు కట్ చేసుకుందాం. ఇలా గ్యాప్ లేకుండా నాటుకుంటే తొందరగా వస్తుందండి బుషీగా. 4-5 కొమ్మలు నాటుకుంటే కొంచెం లేట్ అవుతుంది బుషీగా పెరగడానికి, అంతేనండి తేడా. నేను ఫాస్ట్గా రావడానికి ఎక్కువ కొమ్మలు నాటుతున్నాను. నాటేశానండి పుదీనా. ఇంకా బుషీగా పచ్చగా వస్తుందండి మనకి, హెల్దీగా వస్తుంది పుదీనా. ఇప్పుడు కొలియాస్కి పుదీనాకి మనం అలోవెరా లిక్విడ్ ఇచ్చేద్దాము. ఎందుకంటే ఈ మొక్కలు డల్లుగా ఉన్నాయి కదండి, మరి డల్లుగా ఉన్న మొక్కలకి మనం లిక్విడ్ ఇవ్వాలి. ఏ లిక్విడ్ ఇవ్వాలంటే అలోవెరా లిక్విడ్ ఇవ్వాలండి. అలోవెరా లిక్విడ్ బాగా చలువ చేస్తుంది, వేర్లని బలంగా స్ట్రాంగ్గా ఉంచుతుంది, మన మొక్కల్ని పచ్చగా హెల్దీగా ఉంచుతుంది, మన మొక్కల్ని కలకలలాడేటట్లు చేస్తుందండి డల్గా ఉన్న మొక్కల్ని. అందుకని మనం అలోవెరా లిక్విడ్ ఇచ్చేద్దాము ఈ డల్గా ఉన్న పుదీనాకి కొలియాస్కి.
చూడండి, పుదీనా వేస్ట్ బాక్స్లో వేసాను. మనం వేస్ట్ బాక్సులు ఉన్నా కానీ పడేయకుండా పుదీనాని పెంచుకోవచ్చు. ఆకుకూరలు పెంచుకోవటానికి ఈ వేస్ట్ బాక్సులు బాగా పనికొస్తాయండి. పుదీనా చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఇప్పుడు పైకి వెళ్ళి అలోవెరా లిక్విడ్ తీసుకొద్దాము. ఒక మగ్గు అలోవెరా లిక్విడ్ తీసుకుందాము. మూత పెడుతున్నాను. ఇంకా కిందకి వెళ్దాము. ఒక మగ్గు అలోవెరా లిక్విడ్కి 3 మగ్గులు వాటర్ కలుపుకుందాము. 4 కలుపుదామండి, కొంచెం పలుచగా పోద్దాము. లిక్విడ్ని వాటర్ని కలుపుకుందాము. ఇప్పుడు పుదీనాకి కొలియస్కి ఇచ్చేద్దాము. డల్గా ఉన్న మొక్కలకి బాగా పనికొస్తుందండి అలోవెరా లిక్విడ్. ఇప్పుడు పుదీనాకి ఇస్తున్నాను. దీనికి కూడా ఇస్తున్నా. ఇంకా మనకి టబ్బు నిండా పెరుగుతుంది పుదీనా. ట్రేలో కూడా ఉందండి పుదీనా. ఈ పుదీనా కూడా ఇస్తున్నా లిక్విడ్ని. ఇది చక్కగా హెల్దీగా ఉందండి పుదీనా. ఇప్పుడు కొలియాస్కి ఇస్తున్నా లిక్విడ్ని. ఇంకొక మొగ్గిద్దాము కొలియాస్కి.
కొలియాస్కి పుదీనాకి అలోవెరా లిక్విడ్ ఇచ్చానండి. కొలియాస్కి మిల్లీ బగ్గు బాగా పట్టింది. పుదీనాకి కూడా ఏదో సన్న పురుగు లాంటిది ఏదన్నా పట్టుంటుందండి, అందుకే డల్ అయిపోయింది. అందుకని వీటికి అలోవెరా లిక్విడ్ ఇచ్చాను. మీరు కూడా మీ మొక్కలు డల్ అయినా, కొమ్మలు ఎండిపోయినా, మిల్లీ బగ్స్ పట్టినా, మొక్కలు డల్లుగా ఉన్నా అలాంటివన్నీ కట్ చేసి మళ్ళీ కొమ్మల్ని నాటుకుని అలోవెరా లిక్విడ్ ఇచ్చేయండి. అలోవెరా లిక్విడ్ ఇవ్వడం వలన మొక్కలు హెల్తీగా పచ్చగా ఉంటాయి.